ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తులారాశి వారి యొక్క జాతక ఫలితాలు, అదేవిధంగా వారి జీవితంలో ఎటువంటి ఫలితాలు రానున్నాయి, అదేవిధంగా విద్యారంగం వారికి, ఉద్యోగ రంగం వారికి, అలాగే వ్యవసాయ రంగం వారికి ఎటువంటి ఫలితాలు రానున్నాయి అనే విషయాల గురించి, అదేవిధంగా ఈ తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి రాజ వైభోగం కలుగుతుందనే విషయాల గురించి పూర్తిగా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరో రెండు రోజుల్లో తులారాశి వారు చక్రం తిప్పబోతున్నారు. పద్నాలుగు ఏళ్ల దరిద్రం పోయి వారి స్థితిగతులు పూర్తిగా మారబోతున్నాయి. ఎక్కడున్నా ఒక్కసారైనా ఈ వీడియో తప్పకుండా చూడండి. తులారాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపు తిరుగుతుంది, అలాగే ఏ విధంగా వారు చక్రం తిప్పబోతున్నారు, మరో రెండు రోజుల్లో వారి యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు సంభవించబోతున్నాయో ఈ పూర్తి అంశాలు కూడా మనం వివరంగా తెలుసుకుందాం. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఏదైనా అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. ఏదైతే సాధించాలి అని అనుకుంటారో దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం కూడా ఈ యొక్క తులారాశి వారి వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అందరిలో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. పది మందిలో కలిసి కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులు అంచనాలు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే తపన కూడా తులారాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఏకపక్ష నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేసేవిగా ఉండవు. పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మాత్రమే వీరికి లాభదాయకమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి కూడా ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులు అయితే అతి త్వరలో అంటే మరో రెండు మూడు రోజుల్లో రాబోతున్నాయి. మీరు చక్రం తిప్పబోతున్నారనే చెప్పుకోవాలి. ఇది వరకు మీరు పడ్డ బాధలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా మీకు విముక్తి లభించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి.
ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీ ముందు అవకాశాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి ఫలితాలు అయితే మీరు చూడాలని ఆశపడ్డారో అటువంటి ఫలితాలను మీరు చూడబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చక్రం తిప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తుల ముందే మీరు తల ఎత్తుకొని గర్వంగా నిలబడగలుగుతారు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఇది వరకు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలంటే కొంత భయం అనేది మీ లోపల ఉండేది. కానీ ఇప్పుడు మీ యొక్క మనస్తత్వంలో కూడా పూర్తి మార్పులు వస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. అవి మీకు బాగా లాభదాయకమైనటువంటి ఫలితాలను అందజేస్తాయి. సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. నలుగురిలో మాట్లాడడానికి అంటే ఏదైనా విషయం వారికి చెప్పడానికి మీరు మొహమాట పడేవారు. కానీ ఈ సమయంలో మాత్రం నలుగురితో గట్టిగా మాట్లాడగలుగుతారు. అలాగే నలుగురికి ఏదైనా విషయాన్ని కూడా చెప్పగలుగుతారు. అంటే ఏది మంచి ఏది చెడు అనే విషయాల గురించి కూడా అవగాహనను కూడా కల్పించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా సలహాలు సూచనలు కూడా మీకు వారికి అందించడంలో ముందు వరుసలో ఉంటారు. అయితే తులారాశి వారికి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కూడా మీకు ఉండబోతుంది. ఇది వరకు అతి కష్టం మీద కూడా సాధించలేని విజయాలు ఈ సమయంలో మీరు అతి సులువుగా సాధించగలుగుతారు. అలాగే తల్లిదండ్రుల కన్నా కలలన్నీ మీరు నిజం చేసే అవకాశాలు కూడా తులారాశి వారికి చెందిన సంతాన విషయంలో జరగబోతున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిస్థితులు మీ తల్లిదండ్రులు చూడాలి అనుకున్నారో అంతటి ఎదుగుదలను, ఎటువంటి అభివృద్ధిని చూడాలనుకున్నారో, వారు చాలా సంవత్సరాలుగా కలలు కన్నారో ఆ కలలన్నీ నిజమయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కోల్పోయిన సంబంధాలు కూడా మీరు తిరిగి దక్కించుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఇది వరకు సమస్యల కారణంగా, విభేదాల కారణంగా, మనస్పర్ధల కారణంగా మీరు ఏ బంధాలనైతే కోల్పోయారో ఆ బంధాలను తిరిగి దక్కించుకోవడంలో కూడా మీరు మంచి విజయం సాధిస్తారనే చెప్పుకోవచ్చు. పద్నాలుగు ఏళ్ల దరిద్రం పోతుంది అంటే పద్నాలుగు సంవత్సరాల నుండి మిమ్మల్ని ఎంతో దరిద్రం పట్టి పీడిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే పద్నాలుగు ఏళ్ల నుండి మీకు మీ జీవితం ఎన్నో రకాల సమస్యలతో సాగిపోతూ వస్తుంది. ఒక సమస్యకు పరిష్కారం చూసుకునే లోపు మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంటుంది. బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. బాధ్యతలు నెరవేర్చుకోవడం కోసం మీరు ఎంతగానో శ్రమ పడుతున్నారు. ఒక బాధ్యత తీర్చుకోగానే మరొక బాధ్యత మీ ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎన్నో రకాలుగా మీరు మానసికంగా, శారీరకంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం మీ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి ఊహించనటువంటి మార్పు రాబోతుంది. ఎందుకంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీ మీద ఎల్లప్పుడూ ఉంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అంటే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతుంది. జీవితంలో మీరు కష్టాలు ఏవైతే అనుభవించారో, అలాగే మీరు ఏవైతే సత్కార్యాలు చేశారో దాని తాలూకు ఫలితం ఇప్పుడు మీకు లభించబోతుంది. అంటే మీరు పడ్డ కష్టాలు చూసి ఆ దేవదేవుళ్ళు మిమ్మల్ని అనుగ్రహించాలని అనుకున్నారు. అలాగే మీరు ఎటువంటి సత్కార్యాలు చేశారో, ఎటువంటి దాన ధర్మాలు, ఎటువంటి సహాయాలు చేశారో దాని తాలూకు పుణ్య ఫలితాన్ని భగవంతుడు మీకు అనుగ్రహించాలి అనుకున్నాడో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని అద్భుతాలు చూస్తారు. ఏమీ లేని స్థాయి నుంచి మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలో ఇది వరకు ఏది సాధించలేని స్థితిలో ఉన్నారో ఈ సమయంలో అన్నీ సాధించి చూపిస్తారు. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని సహాయం అడిగే స్థితిలోకి మీ యొక్క జీవితం మారబోతుందనే చెప్పుకోవచ్చు. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీ యొక్క జీవితం అనేది మారబోతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతాలు రాబోతున్నాయి. ఈ పద్నాలుగు ఏళ్ల దరిద్రం పోయి ఏమీ లేని స్థాయి నుంచి మీరు ఉన్నత స్థాయికి ఎదగబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఇంతకు ముందు మీరు దక్కాల్సిన ఆస్తిపాస్తులు అంటే వంశపరంగా దక్కాల్సిన ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకోవడంలో మీరు కనుక విఫలం అవుతూ ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవడంలో ఇప్పుడు మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు ఇది వరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా దక్కని ఫలితాలు ఈ సమయంలో ఖచ్చితంగా మీరు దక్కించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైన అంశాల్లో అద్భుతాలు చూడబోతున్నారు. మీరు కొన్న ఆస్తిపాస్తుల యొక్క ధరలు పెరగడం కూడా మూలంగా కూడా మీరు ధనవంతులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు నూతన పెట్టుబడులు పెడతారు. దానివల్ల కూడా అతి త్వరలో అధిక లాభాలు అంటే రెట్టింపు ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. అలాగే ఈ తులారాశి వారి యొక్క జీవితంలో శత్రువుల బెడద కూడా తగ్గిపోతుంది. ఇది వరకు మిమ్మల్ని శత్రువులుగా భావించేటువంటి వ్యక్తుల మూలంగా చాలాసార్లు చాలా రకాల ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఇప్పుడు మాత్రం మీ యొక్క జీవితంలో అద్భుతాలు అయితే చూడబోతున్నారు. మీ శత్రువులు మిమ్మల్ని చూసి భయపడే విధంగా వారికి చక్కటి గుణపాఠాలు కూడా నేర్పించగలుగుతారు. అలాగే శత్రువుల సంఖ్య కూడా రోజు రోజుకు తగ్గిపోతుంది. ప్రజాకర్షణ పెరుగుతుంది. అంటే మిమ్మల్ని అభిమానించే వారు పెరిగిపోతున్నారు. అలాగే మీ చుట్టూ ఉన్నవారు కూడా మీ యొక్క మేలును కోరుకునే వ్యక్తులుగా మారిపోబోతున్నారు. అంటే ఇది వరకు ఎవరైనా మీ కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నా సరే మీ యొక్క సత్ప్రవర్తన వల్ల వారు మీ యొక్క శ్రేయోభిలాషిగా మారిపోతారు. అటువంటి పరివర్తన కూడా ఆ భగవంతుడు మీ యొక్క జీవితంలో తీసుకొని రాబోతున్నాడు.
ఈ విధంగా మీరు ఏమీ లేని స్థాయి నుంచి ఉన్నత స్థాయికి అతి త్వరలో ఎదగబోతున్నారు. మానసికంగా మంచి ప్రశాంతమైన వాతావరణాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటూ వారితో కలిసి విహారయాత్రలకు వెళ్ళడానికి కూడా మంచిగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అతి త్వరలోనే అంటే మరో రెండు మూడు రోజుల్లో మంచి అద్భుతాలను చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఇది వరకు మీ యొక్క జీవితానికి ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మరో రెండు రోజుల్లో అద్భుతాలు వారి యొక్క జీవితంలో చూడబోతున్నారు. కీలకమైనటువంటి మార్పులు కూడా వారి యొక్క జీవితంలో ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి, మరికొన్న శుభ ఫలితాలు పొందటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పసుపు వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు ఇతరులకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి పూజ చేయడం ద్వారా శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే ముఖ్యంగా ఈ పేరుతో ఉన్న స్త్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు. ఈ సంక్రాంతిలోపు ఆమె మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ క్షణమే ఆమెని వదిలివేయండి. లేకపోతే కనుక మీ యొక్క జీవితంలో అనేక కష్ట నష్టాలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఏ పేరుతో ఉన్న స్త్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు, అలాగే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి తను ఏ విధంగా ప్రయత్నం చేస్తుంది, ఈ పూర్తి వివరాలు కూడా ఈరోజు తెలుసుకుందాం. ముందుగా మనం వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే అందరితో కలుపుకొని పోయే తత్వం కలిగి ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ ఉంటారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకొని మంచి చెడులు అంచనా వేసుకొని అమలు చేస్తుంటారు. అలాగే ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. అలాగే పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి స్వభావం వలన ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో కూడా చక్కటి అనుభవాన్ని కొనసాగిస్తారు. ప్రజాకర్షణ వీరికి అధికంగా ఉంటుంది. ప్రజా అభిమానానికి సంబంధించిన ప్రతి అంశంలో చక్కటి ఫలితాలు తులారాశి వ్యక్తులకు సొంతం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చిల్లర చిల్లర వ్యాపారాల్లో ఎక్కువగా రాణిస్తారు. టెక్నికల్ రంగాల్లో ఉద్యోగాలు కూడా లభిస్తాయి. ఉన్నత స్థాయికి వెళ్తారు. ముఖ్యంగా తులారాశి వారి యొక్క జీవితంలో మీకు కొంతమంది స్నేహితులు కావచ్చు, బంధుమిత్రులు ఇలా కొంతమంది ఉన్నారు. వారిలో కొంతమంది మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఒక స్త్రీ మీ యొక్క నాశనాన్ని కోరుకుంటుంది. మీ యొక్క జీవితంలో మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేరు. ఒకవేళ మీరు పెళ్ళైన పురుషులైతే కనుక మీ యొక్క జీవితాన్ని తను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే తను మిమ్మల్ని ఏ విధంగా వశపరుచుకోవాలనే విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంది. కనుక ఈ విషయంలో మీరు ముందుగా జాగ్రత్త వహించాలని చెప్పుకోవచ్చు. పురుషుల విషయంలో అంటే తులారాశి వారికి చెందినటువంటి పురుషుల విషయంలో ఈ యొక్క అంశం అనేది కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని వశపరుచుకోవడానికి, మీ కుటుంబానికి మిమ్మల్ని దూరం చేయటానికి ప్రయత్నం చేస్తుంది. కుట్రలతో కొంతకాలంగా తను మీ పైన ఒక కుట్ర చేస్తుంది. ఒక నింద మీ పైన మోపటానికి ప్రయత్నిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. పరాయి స్త్రీల పట్ల తులారాశి వారికి చెందిన పురుషులు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అనే చెప్పుకోవచ్చు. సంక్రాంతిలోపు మీ పైన ఒక పెద్ద నిందను వేయటానికి తను ప్రయత్నం చేస్తుంది. ఆ స్త్రీని మీరు దూరం పెట్టడమే చాలా ఉత్తమం. మీరు పనిచేసే చోట కావచ్చు, మీకు పరిచయమైన వ్యక్తులలో కావచ్చు, వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులు కావచ్చు, ఏదో ఒక రకంగా మీ జీవితంలోకి వచ్చి మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎల్ అనే అక్షరంతో కావచ్చు, కే అనే అక్షరంతో కావచ్చు, లేకపోతే ఎం అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మీ జీవితాన్ని నాశనం చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ యొక్క జాతకం ప్రకారం అధికంగా కనిపిస్తున్నాయి. ఈ మూడు అక్షరాలలో పేర్లు మొదలైన స్త్రీ మీ యొక్క జీవితంలో కనుక ఉండి ఉన్నట్లయితే తన ప్రవర్తనను మీరు ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తి మీ మీద అనుమానం ఉంచాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి మన మంచిని కోరుకుంటున్నారా, మనపై ఎటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు అనే పరాయి వాళ్లతో ఏ విధంగా ఉన్నారు, వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, పద్ధతి మనకు ఖచ్చితంగా ఆ విషయంపై అవగాహన కల్పిస్తుంది. కాబట్టి మీ జీవితాన్ని నాశనం చేయడానికి తను ప్రయత్నం చేస్తుందా, మిమ్మల్ని వశపరచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా, మిమ్మల్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తుందా గమనించండి. ఒకవేళ మీరు ఈ సమయంలో ఏ చిన్న పొరపాటు చేసినా కానీ మీ జీవితం మొత్తం మీరు తల ఎత్తుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తను మీ పైన ప్రేమతో కాదు, జీవితాన్ని నాశనం చేయడానికి మీ జీవితంలోకి రావాలనే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పరాయి స్త్రీల పట్ల తులారాశికి చెందిన పురుషులు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇదే. లేకపోతే మీ యొక్క జీవితం సర్వనాశనం అయిపోతుంది. మీ కుటుంబ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటారు. ఒకవేళ మీకు సంతానం కనుక ఉండినట్లయితే సంతానం యొక్క జీవితం కూడా సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ఎటువంటి ట్రాప్లో పడకుండా మీరు ఈ సమయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ మూడు అక్షరాలతో మొదలయ్యేవారు మీ యొక్క జీవితంలో ఉన్నా కానీ, కొత్తగా పరిచయమైనా కానీ వారి విషయంలో జాగ్రత్త వహించాలి. వారు నమ్మకస్తులైన మీతో ఏ విధంగా నడుచుకుంటున్నారనే అంశాలన్నీ గమనించండి. అలాగే వారికి ఎటువంటి అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే మీరు చేసేటటువంటి చిన్న తప్పు పొరపాటు వారికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది.
కాబట్టి జీవితాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారికి చెందిన పురుషులు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా అతి చనువు అస్సలు మంచిది కాదు, వారికి పెద్ద అవకాశంగా మారుతుంది. కాబట్టి పరాయి స్త్రీ పట్ల తులారాశి వారికి చెందిన పురుషులు అప్రమత్తంగా ఉండాలి. ఈ సంక్రాంతిలోపు తను మిమ్మల్ని వశపరుచుకోవడానికి, మీ యొక్క కుటుంబాన్ని నాశనం చేయటానికి, ఆమె మీ జీవితంలో ప్రవేశించే మీ జీవితం నాశనం చేయటానికి, అలాగే మీ జీవితంలోకి ప్రవేశించేటప్పుడు మిమ్మల్ని ఆకర్షించడానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. ఇలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ మీరు కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. కాబట్టి తులారాశికి చెందిన పురుషులు ఈ అంశంలో అతి జాగ్రత్తగా ఉండండి. ఆడవారి విషయంలో కూడా ఇటువంటి ఒక పెద్ద సమస్య అనేది కనిపిస్తుంది. మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కూడా ఇటువంటి వారు ఒకరు ఉన్నారు. అంటే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ పైన ఆరోపణ వేయటానికి వారు సిద్ధంగా ఉన్నారు. సంక్రాంతిలోపు వారి వల్ల మీకు ఒక ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అతి చనువు అనేది ఎవరితో మంచిది కాదు. వ్యక్తిగత విషయాలు ఎవరితో పంచుకోకండి. పర్సనల్ జీవితంలోకి సంబంధించినా కావచ్చు, కుటుంబానికి సంబంధించింది కావచ్చు, అసలుకి ఏ విషయాలంటు ఏ విషయాలు కూడా మీ గురించి ఒకరితో చర్చించకండి. ఇరుగు పొరుగు వ్యక్తులతో మీరు సన్నిహితంగా ఉంటూనే మీ వెనుక మీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ ఉన్న వ్యక్తి ఉన్నారు. కనుక జాగ్రత్తగా ఉండండి. సంక్రాంతిలోపు మీ పైన పెద్ద ఆరోపణ చేయడానికి సిద్ధమవుతున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్త. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో, మీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరో, మీ యొక్క చెడు కోరుకుంటున్నారో ఎవరు అనే విషయంపై ఖచ్చితంగా అవగాహన అనేది ఉండాలి. లేకపోతే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. ఈ సమయంలో కనుక మీ యొక్క సంతోషం కోసం మీరు ఆలోచించలేదంటే మీ యొక్క జీవితాన్ని మీరు సర్వనాశనం చేసుకుంటారు. తర్వాత వెనక్కి వచ్చి సరిదిద్దుకోలేని తప్పు చేసిన వారవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశంలో తులారాశికి చెందిన పురుషులు జాగ్రత్త. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి స్త్రీలతో తులారాశికి చెందిన పురుషులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మీరు పనిచేసే చోట కూడా అటువంటి స్త్రీలు ఉండవచ్చు. అంటే మిమ్మల్ని లేనిపోని ఇరకాటంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. మీపై అధికారుల దగ్గర నుండి మిమ్మల్ని ఇరికించడానికి ప్రయత్నం చేస్తారు. మీ కార్యాలయంలో మీ గురించి చెడు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి తులారాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే శనిదేవుని ఆరాధన కూడా ఇంకా మీకు చాలా మేలు చేస్తుంది. ఎందుకంటే కష్టాలు వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు చాలామంది శని భగవానుని పూజిస్తారు కదా.
అలా అస్సలు చేయకూడదు. శని భగవానుని ఖచ్చితంగా దీపారాధన చేయండి, సూత్ర పారాయణం చేయండి. ఖచ్చితంగా శుభ శుభకరమైన ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి, శివారాధన చేయండి. మీరు మీ జీవితంలో మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మీరు ఆ శివయ్యను మిమ్మల్ని కాపాడుతాడు. అలాగే శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కనుక ఈ తులారాశి వారు ఖచ్చితంగా పైన చెప్పబడినటువంటి జాగ్రత్తలు వహించాలి. అదేవిధంగా మీరు బయటకు వెళ్ళే సమయంలో ఆ శివయ్యని తలుచుకుంటూ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని తలుచుకుంటూ బయటికి వెళ్ళినట్లయితే మీరు అద్భుత విజయాలను చవిచూస్తారు. అదేవిధంగా మీకు రాబోయే రోజుల్లో అఖండ రాజయోగం పట్టబోతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.